హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Rajarajeshwari vlogs. ఈరోజు మీకు చూపించేది ఈ వీడియోలో మీకు mulakayya curry, పాలు పోసిన కర్రీ చూపిస్తున్నానండి. అయితే మీరు ఈ ఛానల్ అందరూ కూడా చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ టచ్ చేయండి, ఆల్ వస్తుంది, ఆల్ని టచ్ చేయండి. మీకు ములక్కాయ పాలు పోసి ఎలా వండాలనేది కూడా మీకు చూపిస్తున్నానండి. అంత క్రితం మీకు ములక్కాయ కూర, ముట్టి mulakayya curry చూపించాను. ఇప్పుడు పాలు పోసేది కూడా చూపిస్తున్నాను. పాలు పోస్తే mulakayya curry చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికి కావాల్సినవి ఉల్లిపాయ, ములక్కాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా నేను చితుపుకొని అక్కడ పెట్టుకున్నానండి. కరివేపాకు కూడా రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయలు కోసుకున్నానండి, పచ్చిమిర్చి కోసుకున్నాను, ములక్కాయలు కూడా కోసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది, దానిలో కొంచెం జీరా వేస్తున్నాను. ఒక చిన్న స్పూను జీరా అండి, చిటికెడు ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా చిదుపుకొని ఉంచుకున్నా కదండి, అవి కూడా వేస్తున్నాను. నూనె కూడా కాగింది చూసారు కదా, హీట్ ఎక్కుతుంది బాగా. ఉల్లిపాయలు కూడా కోసుకున్నాను కదండి చిన్న చిన్న ముక్కలుగా, అవి కూడా వేసాను. ములక్కాయలు కూడా వేసేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కూడా వేసాను దానిలో చూడండి. ములక్కాయలు కూడా ముక్కలుగా చిన్న ముక్కలుగా కోసుకున్నాను కదండి, అవి కూడా వేస్తున్నాను. ములక్కాయలో ఇంకా చాలా వెరైటీ కర్రీస్ ఉన్నాయండి. శనగపిండి కూడా వేసుకొని గుజ్జు కూర వండుకోవచ్చు. అయితే ఇది పాలు పోసి వండే గుజ్జు కూరేనండి. ఇది కూడా పాలు పోసినా కూడా చాలా గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది mulakayya curry కూడా. దీంతో ములక్కాయతో చాలా రకరకాల కర్రీస్ కూడా చేసుకోవచ్చండి. అయితే మొన్న నేను చూపించిందే మామూలు mulakayya curry చూపించాను, ఉల్లిపాయ mulakayya curry. ఇప్పుడేమో పాలు పోసుకునే కర్రీ అండి. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉందండి, కరివేపాకు కూడా వేసుకున్నాను. మంచు చూశారు కదా ఎంత బాగా పెడుతుంది అసలు. కొంచెం పొలాల్లో ఉన్నామేమో అసలు అంతా ఇదేనండి, మంచేనండి. అసలు అంత అసలు మనుషులు కూడా కనిపించినంత మంచు పట్టేస్తుంది బాగా.
అంత ఎండలు కూడా ఉన్నాయండి, బాగా సమ్మర్ వచ్చేసింది. ఇక అన్నీ రసాలు, పప్పుచారులు ఇవి మీకు కూడా అవి కూడా చూపిస్తానండి నేను. అయితే ఇప్పుడు పసుపు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ మాడనీకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. చక్కగా సిమ్లో పెట్టుకొని సన్నపు సెగన ఏ కూర అయినా వండుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. తగినంత కారం కూడా వేసుకున్నాను. గుంటూరు మిర్చి కారం కదండి, కలర్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది. కల్లుప్పు తగినంత వేసుకున్నానండి కర్రీకి సరిపడా. మీరు కూడా చూసి వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. మేమైతే సమానంగానే తింటామండి, అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాదు. అయితే ఇక అయిపోవచ్చిందండి, దగ్గరకు వచ్చేసింది. ములక్కాయ కూర కూడా రెడీ అయిపోవచ్చిందండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే ములక్కాయ ఉడికిద్ది కదా. కొంచెం కారం పోవాలంటే కొంచెం మగ్గాలి కదండి. ఆ కారం కూడా స్మెల్ అది రాకుండా కాసేపు మగ్గనిచ్చాను. వాటర్ కూడా ఒక గ్లాసు వాటర్ కూడా పోసుకున్నాను. చూసారు కదా, mulakayya curry వేడివేడి అన్నంలో mulakayya curry చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే మొన్న ఫంక్షన్ ఒకటి జరిగిందండి, అక్కడికి కూడా వెళ్ళాము. చాలా బాగా జరిగింది ఫంక్షన్ కూడా, పంచెల ఫంక్షన్ అండి. అది కూడా మా మేనల్లుడిది, బాగా చేశారు. తమ్ముడు కూడా బాగా చేశాడు. వాళ్ళు 200 అనుకుంటే 300 మంది వచ్చారండి. వాళ్ళు చాలా మేనేజ్మెంట్ చేశారు. వంటలు అవి కూడా చాలా ఇదిగా ఇచ్చేసుకున్నారు. చాలా బాగా జరిగింది ఫంక్షన్ కూడా. చూసారు కదా, పాలు కూడా తీసుకున్నాను ఒక గ్లాసుడు పాలు కూడా పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి mulakayya curry. ఈసారి నేను శనగపిండితో వండే mulakayya curry కూడా మీకు చూపిస్తాను. పాలు కూడా కాసేపు ఉంచాలి, మరి ఇరగనీకోకుండా సిమ్లో పెట్టుకోవాలి. అదే హై పెట్టామనుకోండి పాలు కూడా ఇరిగిపోతాయి కాబట్టి ఇరగనీయకుండా చూసుకోవాలండి. వేడి వేడి mulakayya curry కూడా రెడీ అయిపోతుంది. ములక్కాయలు కూడా ఉడికినాయి చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు అంత ములక్కాయలు బాగా వస్తున్నాయి. మీరు కూడా వండుకోండి వేడి వేడి.